మనం శనిదేవుడికి తైలాభిషేకం ఎందుకు చేస్తామో మీకు తెలుసా? మొట్టమొదట ఇది మహాబలి హనుమంతుడు చేశారు. దీని వెనకాల ఒక స్టోరీ ఉంది. త్రేతాయుగంలో ఎప్పుడైతే రావణాసురుడు అందరినీ బందీ చేసి ఉంచాడో, అతని కొడుకు మేఘనాథుడు అవిజేయుడు అవ్వద్దని శనిదేవుడిని రావణాసురుడు అతని కాలి కింద బందీలా ఉంచుతాడు. అప్పుడే హనుమంతుడు సీతాదేవిని వెతుక్కుంటూ వస్తారు. శనిదేవుడికి ముక్తిని ప్రసాదిస్తాడు. కానీ శనిదేవుని శరీరం మొత్తం గాయాలతో నిండి ఉంటుంది. అప్పుడు తైలంని తీసుకొని ఎక్కడైతే దెబ్బలు ఉన్నాయో అవి మానిపోవడానికి ఆ తైలంని రాస్తాడు. ఎంబడే ఆ గాయాలన్నీ మాయమవుతాయి. శనిదేవుడికి శాంతం కలుగుతుంది. అప్పుడు శనిదేవుడు హనుమంతుడితో ఇలా చెప్తాడు, ఈ రోజు నుంచి ఎవరైతే నీ భక్తులు ఉంటారో వాళ్ళపైన శని ప్రభావం ఉండదు అని చెప్తాడు. ఎవరైతే నాకు తైలంతో అభిషేకం చేస్తారో వాళ్ళకి నేను ఏ కష్టం రానివ్వను అని కూడా చెప్తాడు. అప్పటి నుంచి మనం శనిదేవుడికి తైలం అభిషేకం చేస్తూ వస్తున్నాం. జై శ్రీ hanuman.